లోను భజనలోను మనకు ఏమాత్రము యూత్ తీసుకోని విధంగా మనకు మన పాదయాత్రకు ఒక కళ తీసుకొచ్చారు అనమాట వీళ్ళు ఏంటంటే వీళ్ళు ఏమంటే కళే లేదు పాదయాత్రకు వాళ్ళ మిగతా లేడీస్ అంతా వచ్చారు నడుచుకుంటూ పోతుంటే ఏం లేదు కానీ వీళ్ళ వల్ల మనకు దాన్ని చెప్పుకోలేని విధంగా మనకు ఒక కళ అనమాట అట్రాక్షన్ పెరిగింది దాన్ని అట్రాక్షన్ ఉండకూడదు కానీ వేరే వేరే కూడా నాకు రావడం లేదు అనమాట అందుకే అంటున్నాను కానీ పాదయాత్ర సంపూర్తిగా సాగేది వీళ్ళ వీళ్ళ వల్ల వీళ్ళని గౌరవించవలసిందిగా ఉండే ఇద్దరు ఇద్దరు ఉన్నారు లక్ష్మీదేవి గారు మన తులసి గారు వాళ్ళిద్దరిని సన్మానం చేయాల్సి కోరుతున్నారు పాటలతోను పోలాటతో భజనతోను పాదయాత్ర మంచి పనులు ఇచ్చి తర్వాత సోషల్ మీడియాతో కూడా 우마인들은 <목소리도> 보디밭도날아다이다 <목소리도> <목소리도> మీకు అందరికి సన్మానం సరిపోదు కానీ ఇంత మించి మేము చేయలేకపోతున్నాము మీ ఎక్స్పీరియన్స్ ఏమైనా చెప్తారేమో చెప్పి మాట్లాడుతున్నాం రెండు పాదయాత్రలు తీసాము మీ ఎక్స్పీరియన్స్ మీరు చెప్తుంటే మాట్లాడడానికి ఏం లేదు మాకు ఇంతటి అవకాశాలు ఇచ్చినందుకు ముందు మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము ఈరోజు గౌరవించిందైతే మమ్మల్ని కాదు మాలో ఉన్నటువంటి కళను కోటీశ్వరుడు అని కూడా డబ్బు ఉంటే కోటీశ్వరుడు అని వారి దగ్గర డబ్బులు ఉంది అని చెప్తే మాత్రమే తెలుస్తుంది ఎవరికైనా కానీ మాకు తెలిసినది ఏమంటే మాకంటే వయసులో పెద్దవాళ్ళైనా ఎవరైనా కూడా మాకు చేతులెత్తి నమస్కారం చేస్తారు అది ఏమంటే మాలో ఉన్న కలామ తల్లికి మేము పూర్వజన్మ కుం వల్లనే ఈరోజు నిజంగా మేము ఇంతమందిలో గౌరవించబడుతున్నాము అంటే మా నాలుక మీద సరస్వతీదేవింది నిజంగా మా గొంతులో ఊపిరి ఉన్నంత వరకు మా చివరి క్షణం వరకు కూడా మేము పాడుతూ ఇలాగే పోవాలని మేము కోరుకుంటున్నాము అందరూ అందరికీ చాలా చాలా ధన్యవాదాలు మాలో నా కళలను గుర్తించి మీరు ఇంత ఇదిగా చేస్తున్నారంటే ఇది మా గురువుగారైన మేడంకు తర్వాత మాకు సంగీతం నేర్పించిన ప్రతి ఒక్క గురువుకు కూడా అంకితం ఇది మాకు మాలో ఉన్నాయి కాదండి వాళ్ళ తయారు వల్ల వాళ్ళ కృప వల్లనే మా మేము మీ ముందు ఇంత గౌరవించబడుతున్నాము ముందుగా మా గురువర్లందరికీ బాధాభివందనాలన్నా మీరు ఇంత సంతోషాన్ని నేనేం చెప్పలేను పెద్దలందరికీ ధన్యవాదములు సభను అలంకరించిన పెద్దలందరికీ పేరు పేరున ముందు ఫస్ట్ సారు గారికి ఈ కమిటీ పెద్దలకు మేము ఒక పార్ట్ మాత్రమే ఒక వచ్చినాం భక్తులు మాత్రమే ఒక పత్తితో వచ్చినాం కానీ మాకు ఇంత అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ సహాయ దాతలకు కంటి పెద్దలకు భక్తులందరికీ పేరు పేరిడా మరొకసారి ధన్యవాదం ఎందుకంటే ఇది నాకు సంతోషంగా ఉన్నాడు ఆధ్యాత్మికంగా ఒక భజనగా ఇంత ఇంత అవకాశాలు ఇచ్చిన పెద్దలందరికీ మరీ అవకాశం పోగొట్టుకోవద్దు అటు అవకాశాలు రానని నేను కోరుకుంటున్నాను నేను ఏమనుకోలేదు దారింబడి భగవంతుని స్వరణ అనుకొని నడిచినా కానీ అందరూ నన్ను నడవలేదు అనుకున్నానంట సినిమాలకు చాలామంది ఆశీర్వత నడుగురు అని నాకు కూడా చాలా సంతోషంగా ఉంది ఇలాంటి అవకాశాలని మరీ మరీ రావాలని కోరుకుంటున్నాను